హాయ్ అండి, నమస్తే అండి. నా పేరు ఆనంద్ అండి. నేను సెర్ప్లో కమ్యూనిటీ కోఆర్డినేటర్గా పనిచేస్తున్నానండి. ఇది మా గార్డెన్ చూడండి, చాలా బాగా ఉంటుంది. గ్రీనరీ, అన్ని మొక్కలు ఉంటాయి. ఈరోజు ఏంటంటే మా కిచెన్ గార్డెన్లో పసుపు పెట్టామండి. అది పూర్తి స్థాయిలో కంప్లీట్ అయింది. ఈరోజు తీస్తానికి రెడీగా ఉంటామండి. ఇదేనండి మా పసుపు. ఓకే అండి, పసుపు చూడండి, పసుపు తీస్తున్నాము ఈరోజు మా గార్డెన్లో. ఇది చాలా బాగుంటుందండి పసుపు. చూడండి, ఇట్లా తవ్వాలి, పదన పెట్టాలి, ఫస్ట్ వాటర్ పట్టాలి. వాటర్ పట్టినాకనే తీయాలండి. ఇదిగో ఈ విధంగా పసుపు ఉంటుంది చూడండి, ఇది చాలా బాగుంటుంది పసుపు. మీరు కూడా ఇట్లాంటి గార్డెన్లో చేయండి. మేము పూర్తి స్థాయిలో ఇంకా మీకు చూపిస్తాము. ఇంత పెద్దగా వచ్చింది చూడండి, ఎన్ని పిల్లలు, పిల్ల కొమ్ములు అండి. చాలా ఎల్లో కలర్లో ఉంటుంది పసుపు. ఇది ఆర్గానిక్ అండి, పూర్తి స్థాయిలో ఎలాంటి పెస్టిసైడ్ వాడమండి. కెమికల్ కానీ you urea కానీ డిఏపి కానీ వాడమండి. చాలా ఇదంతా ఇట్లనే ఉంటుందండి. ఓకే, thank you అండి. నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తానండి. గార్డెన్లోని పసుపు ఇంత వెళ్ళిందండి చూడండి. ఇంతగా ఇది నెక్స్ట్ ఏం చేయాలనేది ప్రాసెస్ రూపంలో మీకు చూపిస్తా. పసుపు ఎలా రెడీ అవుతుంది, దీన్ని ఎలా చేస్తే పసుపు అవుతుందని మీకు చూపిస్తా. ఇది మొత్తం టోటల్లీ ఆర్గానిక్తో తయారైంది. దీనికి ఎలాంటి పెస్టిసైడ్ వాడలేదు. మీరు కూడా ఇలాంటి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.